Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో kudumulu ఎలా చేసుకోవాలో చూద్దామండి. kudumulu అనేది మేము పోలేరమ్మ పెట్టుకున్నప్పుడు అయినా చేసుకుంటాము, వినాయక చవితికి చేసుకుంటాము, ఇంట్లోకి వెళ్ళేటప్పుడు గృహ ప్రవేశం అప్పుడు కూడా చేసుకుంటామండి. kudumulu మీకు ఎలా చేసుకోవాలనేది ఇద్దండి. ఇది తడి పిండి అండి. పిండి కొంచెం చెమ్మ చెమ్మగా ఉండాలి. పిండి మిక్సీకి వేసుకున్నాను. బెల్లం వచ్చి ఒక కప్పు, ఒక కప్పు బెల్లానికి 1.5 కప్పు పిండి వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండి బాండిలు పెట్టి వేయించుకోవాలా. పిండి అనేది బాండిట్లో ఏం ఆయిల్ ఏమి వేయద్దండి, ఇట్లా వేపుకోవాలి. పిండి వేయించితేనే కుడుము అనేది బాగా వస్తుంది. అంతేనండి. పిండి అనేది ఇద్దో అండి, ఇట్లా పట్టుకుంటే గరుగ్గా గరుగ్గా ఉంటుంది, బరక బరకగా. ఇట్లా ఫ్రై చేసుకుంటే కుడుము అనేది బాగా క్రిస్పీ క్రిస్పీగా వస్తుందండి. ప్లేట్లో పోసేసుకున్నాం. ఇదోనండి, 1.5 కప్పు బియ్య పిండికి 1 కప్పు బెల్లం తీసుకున్నాను. కప్పు బెల్లానికి హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలా, ఎక్కువ వేసుకోకూడదండి. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ పిండికి ఎక్కువ అయిపోతుంది. సో ఇట్లా బెల్లాన్ని పాకం పడాల్సిన అవసరం లేదండి, బెల్లం కరిగితే చాలు. కలుపుకోవాలా. ఇదోనండి, బెల్లం కరిగిపోయింది. దీంట్లో ఇప్పుడు ఏమైనా చెత్త ఉంటుందేమో వడగట్టుకున్నాం. టేబుల్ స్పూను యాలకుల పొడి వేసానండి. ఈ కొబ్బరి కూడా వేసుకోవచ్చు, మా పిల్లలు కొబ్బరి వేస్తే ఇష్టపడరని నేను ఏమీ వేయలేదు. ఇదో అండి, పిండి ఇందులో పోసేసుకోవడమే, పోసుకొని కలుపుకోవాలా. అంతేనండి. ఒక ప్లేట్లో వేసుకున్నాం, చల్లారుతుంది. ప్లేట్లో వేసుకున్నాం, చల్లారుతుంది. కొంచెం ఇట్లా వేసుకున్నామంటే చల్లారిపోతుంది తొందరగా. స్టవ్ వెలిగించుకొని ఇడ్లీ గిన్నె పెట్టి 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. 2 గ్లాసులు వాటర్ పోసాను, ఇవి కాగుతూ ఉంటాయి. kudumulu చేసుకున్నాం. ఇప్పుడు ఇడ్లీ గిన్నెకి కొంచెం నెయ్యి వేసుకొని ఇట్లా అన్నిటికీ ఇట్లా రాసుకోవాలండి నెయ్యి అనేది. పిండి కూడా చల్లంగా వచ్చేసింది. kudumulu చేసుకున్నాం. ఇప్పుడు ఇదండి, మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు చేసుకోవచ్చు. అన్నీ ఇందులో పెట్టుకున్నాము. ఈ విధంగా చేసుకోవటమేనండి.
ఇదండి, ఇట్లా వినాయకుడికి చేస్తారు కదండి, ఇట్లా రౌండ్గా అట్లా కూడా చేసుకోవచ్చు. ఇట్ట కొన్ని అట్ట కొన్ని చేసుకోవాలా. అప్పుడు వినాయకుడికి చాలా ఇష్టం అండి ఇట్లా kudumulu చేసుకుని స్వామికి. వినాయక చవితి కంపల్సరీ చేస్తామండి. పోలేరమ్మ పెట్టేటప్పుడు కానీ ఎప్పుడైనా కూడా చేసుకుంటామండి మేము. నీళ్ళు బాగా తెల్లేటప్పుడే పెట్టుకోవాలండి. మధ్యలో గిన్నెకే పెట్టుకోవాలా, కింద గిన్నెకి పెట్టొద్దు, పై గిన్నె పెట్టుకోకూడదు. మధ్యలో ప్లేట్ ఉంటుంది కదండి, ఇడ్లీ ప్లేటు, దానికే పెట్టుకోవాలా. మూత పెట్టుకున్నాం. ఇది ఉడికేటప్పుడు కొంచెం టైం పడుతుందండి. ఈ ఉడికేదానికి ఒక 20 నిమిషాలు పట్టింది. ఇట్లా ఉడికి ఒక 20 నిమిషాల తర్వాత తీసేసుకోవడమే. బాగుంటాయండి, పర్ఫెక్ట్గా వచ్చాయి నాకు kudumulu అనేది. చాలామందికి రావు, ఒక్కోసారి పోతాయండి, నాకు కూడా ఒక్కోసారి పోతాయి. ఈసారి అయితే సూపర్గా వచ్చాయండి. మేము పోలేరమ్మ పెట్టేటప్పుడు కూడా చేస్తాము, అప్పుడప్పుడు ఇష్టమైతే చేసుకుని తింటామండి. వినాయక స్వామికి అయితే చాలా ఇష్టమండి kudumulu అనేటివి. చూడండి, లోపల కూడా తెల్లగా లేదు. ఉడికినాయంటే తెల్లగా కూడా ఉండదు, ఇదే విధంగా వస్తుంది. ఉడకపోతే తెల్లగా ఉంటుంది, లోపల తెల్ల తెల్లగా ఉంటుంది. సూపర్గా ఉందండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా కుదిరాయో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you అండి.